అందరికీ నమస్తే అండి. పేర్ని నాని ఈ మధ్యన కళ్ళు ఎక్కడ పెట్టుకున్నారో అర్థం కావట్లా. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సౌమ్యుడు, అమాయకుడు, ఏమీ తెలియని శుద్ధపోస, అసలు హింస అంటే ఏంటో తెలియదు, దౌర్జన్యం అంటే ఏంటో తెలియదు, చాలా సౌమ్యుడు అని చెప్పేసి అని పేర్ని నాని పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సర్టిఫికేట్ ఇచ్చేశాడు. ఒకసారి పేర్ని నాని మాటలు వింటే ఖచ్చితంగా నవ్వొచ్చుద్ది. మరింత దారుణంగా ఉన్నాడేంట్రా పేర్ని నాని, కంట్లో ఏమన్నా పెట్టుకున్నాడా లేదంటే కళ్ళు ఎక్కడైనా దాచేసుకున్నాడా, అలాగనే మాట్లాడుకోవాలి. ఒకసారి వినిపిస్తాను చూడండి, పేర్ని నాని ఏమని మాట్లాడారో ఒకసారి వినండి.
వాళ్ళు గమనించినటువంటి డీజీపీకి ఇచ్చినటువంటి ప్రిలిమినరీ రిపోర్ట్లో ఏమేమి అంశాలు ఉన్నాయో మీకు ఇచ్చారు. దాంట్లో ఎక్కడ కూడా ఓటింగ్ మిషన్లు పగిలినాయి అని కానీ, దాడి జరిగిందని కానీ, దాంట్లో ఎమ్మెల్యే పాల్గొన్నాడు పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పాల్గొన్నాడని కానీ ఎక్కడ సిట్ ఇచ్చిన డీజీపీ గారికి ఇచ్చినటువంటి ప్రిలిమినరీ రిపోర్ట్లో ఎక్కడా లేదు. దానికి సాక్ష్యం మీడియాకి ప్రిలిమినరీ రిపోర్ట్లో ఏమేమి ఉన్నాయో మీడియా
కవర్ చేస్తాను కానీ కొద్దిగా సిగ్గు ఉండాలి పేర్ని నాని. ఎక్కడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు లేదు, ఆయన పాత్ర లేదు, అసలు ఆ రోజు అసలు ఊర్లోనే లేడు. మరి వీడియోలో ఉన్నది ఎవడో, ఈవీఎంను ధ్వంసం చేస్తూ కనబడిన వ్యక్తి ఎవడు అంటున్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదా? కవర్ చేస్తాను కూడా కొద్దిగా సిగ్గుండాలి పేర్ని నాని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడితే పురంధేశ్వరి గారిని ఉద్దేశించి బరి తెగించేసింది అని మాట్లాడతావు. బరి తెగించడం అంటే ఏంటి నాకు అర్థం కావట్లా. అందరూ నీ కొంపల్లో బరి తెగించేసినట్టు బరి తెగించరు కదా. ఇలా మేము మాట్లాడితే బాగుంటుందా? ఎందులో బరి తెగించేశారు, ఏ విషయంలో? ఇప్పుడు విజయమ్మ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక లేఖ ఒకటి రిలీజ్ చేసింది, ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసింది. ఇప్పుడు విజయమ్మ బరి తెగించేసిందా? ఇలా మేము మాట్లాడితే బాగుంటుందా? ఆ సంస్కారం అనేది మనకు ఉండాలి కదా. నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వత్తాసుగా లేదంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మద్దతుగా మాట్లాడడం తప్పులేదు, నేను కాదనట్లా. నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే పురంధేశ్వరి గారిని ఉద్దేశించి లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీ లేఖ వ్యాఖ్యలు అంటే మాకు అర్థం కావట్లా. దేంట్లో బరి తెగించేశారు అని అడుగుతున్నా. అంటే ఈ 5 ఏళ్ల బట్టి మనకి ప్రజాస్వామ్యం గుర్తుకు రాలా? 5 ఏళ్ళ బట్టి ఏమైపోయింది ప్రజాస్వామ్యం? ఎవడైనా మాట్లాడితే, మీకు వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే ఆయన ప్రాణాలతో బ్రతకనిచ్చారా? మనం బ్రతకనిచ్చాం మనం? వాడి పైన కేసులు, అరెస్ట్ చేయాలా, కొట్టాలా, వ్యక్తిగతంగా దాడులు, లేదంటే వాడంతట వాడే ఆత్మహత్య చేసుకోవాలి. ఇదే కదా మనం చేసింది. 5 ఏళ్ల కాలం పాటు మనం పరిపాలన చేసింది ఇదే కదా. అంతకుమించి ఏమైనా ఎరదీసామా? వాళ్ళ ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడితే దేంతో నవ్వాలో కూడా మాకు అర్థం కావట్లా. కవర్ చేయడానికి కొద్దిగా సిగ్గు ఉండాలి. వీడియోలో క్లియర్గా ఉంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేయడం వీడియోలో క్లియర్గా కనబడుతుంది. మరి నువ్వు కళ్ళు ఎక్కడ పెట్టేసుకున్నావు మాకు అర్థం కావట్లా.
ఇంత లేఖితనం పనిచేయదు. ఉండొచ్చు, పార్టీ అభిమానం ఉండొచ్చు, నాయకులపైన సానుభూతి ఉండొచ్చు, నాయకులకు మద్దతుగా మాట్లాడొచ్చు, మేము అది కూడా తప్పనట్లా. నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మద్దతుగా మాట్లాడడం కూడా తప్పు కాదు, ఒక రకంగా అది కూడా కరెక్ట్ అనుకుందాం పోనీ మీ పార్టీ వేలో, మీ పార్టీ విధానంలో చూసుకుంటే. అలా అని చెప్పేసి నేను ఏది పడితే అది మాట్లాడలేం కదా, ఎలా పడితే అలా మాట్లాడలేం కదా. మరీ జనాలు అంత గొర్రెలు కాదే పేర్నాని. అక్కడ వీడియోలో క్లియర్గా కనబడుతుంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం చేశాడు ఏంటి అనేది క్లియర్ కనబడుతుంది. నువ్వు ఈ విషయంలో గుడ్డలు దించుకొని మనం ఎంత మురిగినా ఎంత మాట్లాడినా నీ పరువు పోవడం తప్ప దానివల్ల ఉపయోగం లేదు, వృధా ప్రయాస అనమాట. ఇంకా నువ్వు బీజేపీ గురించో, తెలుగుదేశం పార్టీ గురించో, చంద్రబాబు నాయుడు గారి గురించో, లోకేష్ గారి గురించో ఇలా ఈవీఎం ధ్వంసం చేశాడురా, అది తప్పురా, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశాడు, అసలు అలా చేయకూడదని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఆ వీడియో ఎలా బయటకు వస్తుందని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఇంతకు మించిన దరిద్రం ఇంకోటి ఉండదేమో. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసింది తప్పా కాదా, దాని గురించి ఎవడన్నా మాట్లాడంటారంటే దాని గురించి మాట్లాడట్లా. ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది, చేసింది తప్పా కాదని చెప్పండి అంటే వీడియో గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు. వచ్చుద్ది మాట్లాడితే ఈ ఎన్నికల అధికారి ఇచ్చిన కంప్లైంట్లో కానీ ఎక్కడా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు లేదు. పేరు లేనందుమాలనే దాడి జరిగిన రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు కంప్లైంట్లో చేర్చనందుకునే ఆ వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో బయటకు వస్తే అయినా సరే చర్యలు తీసుకుంటారు కదా. అంటే ఎమ్మెల్యే ఎంత ప్రలోభ పెట్టాడో, ఎంత భయపెట్టాడో లోకల్లో ఉన్న పోలీసులు కానీ లేదంటే ఎన్నికల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ ఏ విధంగా భయపెట్టాడు అనేది అర్థం చేసుకోవచ్చు మనం. మనం ఆ కోణంలో చూడాలి. మనం పనికిమాలిన విశ్లేషణ ఇక్కడ చేయకూడదు మనం. నేను అందుకే అంట బోడిగుండికి మోకాలకి ముడేసి మాట్లాడమాకండి దేన్ని కూడా. ఇక్కడ మనమే నవ్వుల పాలు అయిపోతాం. దేశం మొత్తం చూసింది, దేశం మొత్తం కూడా కాండ్రించి ఉమ్మేసింది మొఖానే. ఇలా మనుషులు కాదురా రాక్షసులలో. వీళ్ళు ఎన్నికల సమయంలోనే ఈవీఎం మిషన్లు ధ్వంసం చేస్తున్నారంటే ఏ విధంగా ఉంటుందో పరిపాలనా విధానం అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి అని దేశం మొత్తం జాతీయ మీడియా కూడా మన ముఖాన్ని ఉమ్మేస్తుంటే మనం తుడిచేసుకుని ఇలాగా మనకు సిగ్గా ఎగ్గా మన బతుక్కి అయినా కానీ ఇక్కడికి వచ్చి కవర్ చేసేయాలి. తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, నారా లోకేష్ గారి పైన ఏడవాలి. వీళ్ళ వింత వాదన చూడండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేయడం తప్పు కాదంట, ఆ వీడియో బయటికి రావడం తప్పంట. మిమ్మల్ని మించిన మెట్టగాళ్ళు ఇంకెవరో ఉండరేమో. అందరూ గొర్రెలు కాదుగా మీలాగా నమ్మడానికి, మీలా మాట్లాడడానికో లేదంటే మీరు చెప్పింది వినడానికో అందరూ గొర్రెలు కాదు. కొంచెం బుర్ర ఉపయోగించు.
మరి అదేం పిచ్చతనమో అదేం మెట్టతనమో మాకు అర్థం కావట్లా. కవర్ చేయడానికి కూడా ఒక విధానం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. అడ్డంగా దొరికేసిన తర్వాత కూడా కవర్ చేస్తే మనం ఎరుపప్పులో అయిపోతాం, అక్కడ మనకున్న పేరు పోద్ది. ఆ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది ఇంగిత జ్ఞానం మనకన్నా ఉండాలి. తాడేపల్లి కొంప నుంచి స్క్రిప్ట్ వచ్చింది కదా, మనం చదివేస్తే అయిపోద్దిలే, ఏదో ఒకటి వాగేస్తే అయిపోద్ది, మనకు ఒక సాక్షి ఉంది, మనకు ఒక పేటీఎం బ్యాచ్ ఉంది, మనకు ఒక పెయిడ్ సోషల్ మీడియా ఉంది, మనం మాట్లాడితే సరిపోద్ది, వాళ్ళు ట్రోల్ చేసేస్తారు, వాళ్ళు తిప్పేస్తారు వీడియోలన్నీ కూడా, మనకు ఒక పెద్ద కిరీటం పెట్టేస్తారు నెత్తి మీద, మనం ఎరిపప్పులు అయిపోతాం ఇక్కడ. నీకు ఆ మాత్రం బుర్రా బుద్ధి జ్ఞానం ఏమీ లేదు నీకు. మాట్లాడుతున్నాం అంటే మాట్లాడుతున్నాం అంతే, ఎందుకు మాట్లాడుతున్నావు కూడా నీకు కూడా అర్థం కావట్లా. అంత క్లియర్గా కనబడుతుంది, కళ్ళకు కనబడుతుంది. స్వయంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ తీసుకొని 2 సార్లు నేలకేసి కొట్టాడు. అయినా సరే ఎందుకు లేదు, ఆయన ఎందుకు ఉన్నాడో, ఆయన పేరు వచ్చిందా, ఆయన ఉన్నాడా, ఆయన లేడు, ఆయన సుతపోస, ఆయన ఏమీ తెలియని అమాయకుడు. వీడియోలో క్లియర్ కనబడుతుంది కదా, కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు అని అడుగుతున్నాం మేము. మనం కవర్ చేయడానికైనా మనకు సిగ్గు ఉండాలి కదా అని అడుగుతున్నాం మేము. నీలాంటి వాళ్ళు ఒక్కడే తక్కువ మాకు. మా దరిద్రానికి ఏంటంటే నీలాంటి వాళ్ళు ఉండడం మా దరిద్రం అన్నమాట. పైగా నువ్వు మంత్రిగా చేసావు, ప్రస్తుత ఎమ్మెల్యేవి, ఏమాత్రం బుర్ర ఉపయోగించవు. ప్రజల్లో ఇంకెంతకాలం మభ్య పెడదాం అనుకుంటున్నా నాకు అర్థం కావట్లా. వాస్తవాలు చెప్పండి, ఉన్నత చెప్పండి, ఏమైంది కనబడేదే కదా, చేసింది తప్ప కాదా చెప్పండి అంటే వీడియో ఎందుకు బయటకు వచ్చింది అంటారు వీళ్ళు. ఎలా బయటకు వచ్చిందని మాట్లాడతారు, చేసింది తప్ప కాదా అని చెప్పరు. మీ లేఖితనం తగలట్ట ఇందుకు కాదు మిమ్మల్ని బూతులు తిట్టేది. కొద్దిగా సిగ్గుపడు, ఈ అప్పబాయ మాటలు మాట్లాడు మాకు ఇంకా.